క్రిస్మస్ యొక్క అవశ్యకత, యేసుక్రీస్తు వారి యొక్క జననం ఎందుకు అవసరం? గలతీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 4-5 వచనాల్లో, కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. క్రిస్మస్ అనేది బర్త్డే సెలబ్రేషన్ కాదు, సాల్వేషన్ ప్రోగ్రామ్. క్రిస్మస్ అనగానే యేసుక్రీస్తు వారి యొక్క జననం మాత్రమే గుర్తొస్తుంది. కానీ బైబిల్ చెప్పే ప్రాధాన్యమైన విషయం ఏంటంటే, the birth of Jesus was a heavenly rescue operation. మనుషుల్లో ఏ ఒక్కరూ చేయలేని పని, మానవుల పాపాలు తొలగించి తిరిగి దేవునితో సంబంధాన్ని పునరుద్ధరించుకోవడం. బైబిల్ ఏం చెప్తుందంటే, కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించాడు. దేవుడు యాదృచ్ఛికంగా, యాక్సిడెంటల్గా యేసుక్రీస్తు వారిని పంపలేదు. సంపూర్ణంగా నియమించబడిన సమయం. దేవుని రక్షణ ప్రణాళికలో ప్రధానమైన అడుగు యేసుక్రీస్తు వారి యొక్క జననం. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పుట్టాలి? పాప సమస్యకు దేవుని యొక్క సమాధానం. పాపం సాధారణమైన తప్పు కాదు. దేవునికి మానవునికి మధ్య సంబంధాన్ని తెంచేసింది, మనసులో చీకటిని ఉంచుతుంది, జీవితాన్ని బంధిస్తుంది, ఆత్మను మరణానికి పంపుతుంది. ఇవన్నీ ఒక మనిషి స్వయంగా పరిష్కరించలేడు. అందుకే క్రిస్మస్ దేవుడు ఇలా నిర్ణయించాడు. మనిషికి రక్షకుడు అవసరం, లేకపోతే నశించిపోతాడు. ఈ సమస్యను పరిష్కరించడానికి దేవుడే స్వయంగా మానవ రూపంలో వచ్చాడు. అదే క్రిస్మస్. కాలం పరిపూర్ణమైనప్పుడు అంటే దేవుని దైవికమైన సమయంలో జన్మించాలి. మనకి ఎలా క్యాలెండర్ ఉందో అలాగే దేవునికి కూడా ఒక సమయం ఉంది. సంపూర్ణ సమయానికి సూచన గ్రీక్ వర్షన్లో కైరోస్ అనే పదం వాడబడింది. God's perfect timing. ప్రపంచం మొత్తాన్ని రోమా సామ్రాజ్యం పరిపాలిస్తుంది. గ్రీకు భాష ప్రపంచం మొత్తానికి సువార్త విస్తరింప చేయడానికి సులభమైన సమయం. జనరల్ గా రోమన్స్ వాడేది లాటిన్ భాష అయినా కూడా ప్రపంచం మొత్తానికి తెలిసిన భాష గ్రీక్. ఈ భాష దేవుని వాక్యం అందరికీ చేరేలా చేసింది. అంతేకాదు, ప్రజలు అప్పటికే వెలుగు దూత చీకటిలో విసిగిపోయి ఉన్నారు. ప్రవక్త నేరుగా ఎవరితోనూ మాట్లాడలేదు. నిజమైన రక్షకుడి కోసం ప్రపంచం వెతుకుతుంది. దేవుని ప్లానింగ్ మనుషుల ప్లానింగ్ లా హడావుడిగా ఉండదు. దేవుని ప్లానింగ్ ఆలస్యంగా కనిపించినా ఆయన ఎప్పుడు పరిపూర్ణ సమయానికి వస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు శిశువులా రావాల్సి వచ్చింది? ఒక రాజులాగా వచ్చేయచ్చు కదా. యేసుక్రీస్తు మనలాగా శిశువు, బాల్యం, యవ్వనం, మానవ జీవితం, బాధ, మరణం, మనుషులంగా మనం ఎలా జీవించామో ఆయన కూడా అదే మార్గంలో నడిచి మన బలహీనతలను పూర్తిగా అర్థం చేసుకున్నాడు. దేవుడు మన మధ్య మనిషిగా నడవాలి, మన మధ్యలో ఉండాలి, మన సమస్యలను అనుభవించాలి, తర్వాత మన కోసం మరణించాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు శిశువుగా జన్మించారు. దేవుని కుమారుడిగా ఎందుకు రావాలి? ఒక మంచి మనిషి మన కోసం చనిపోయినా కూడా అతని రక్తం మనల్ని పవిత్రపరచలేదు. మనిషి రక్తం పాపంతో కలుషితమైపోయింది. పాపం లేని రక్తం మాత్రమే కావాలి. పాపం లేనివాడు ఒక్కడు మాత్రమే, దేవుడు మాత్రమే. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తం శుద్ధమైనది. క్రిస్మస్ అంటే మన పాపాలకు శాశ్వత పరిష్కారం.